ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన నాయకుడు అయినటువంటి Sri Pavan Kalyan గారు ఈ మధ్య ఎక్స్లో ఒక ఆసక్తికరమైనటువంటి ట్వీట్ను పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ యొక్క సారాంశం ఏంటంటే, పూణే విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రం చదువుతున్నటువంటి Sharmista Panoli అనే ఆమె గురించి, ఆమె అరెస్టు గురించి ఆయన తీవ్రంగా స్పందించడం జరిగింది. ఆమె ఈ మధ్య బాలీవుడ్ నటులపై ఆపరేషన్ సింధూర్పై మౌనంగా ఉండడాన్ని చాలా విమర్శించింది. ఈ వీడియోను పోస్ట్ చేసినందుకు ఆమెపై చాలామంది పాకిస్తాన్ నుండి, భారతదేశంలోనూ కూడా ఆమెను చంపుతామని, చెరుస్తామని బెదిరించారు. ఈ అనేక ఫిర్యాదులు కూడా అందుకున్న మీదట బెంగాల్ వెస్ట్ బెంగాల్ పోలీసులు ఆమెను గురుగ్రామ్లో అరెస్ట్ చేసి ట్రాన్సిట్ అరెస్ట్గా కలకత్తా హైకోర్టులో హాజరుపరచడం జరిగింది. కలకత్తా హైకోర్టు వారు ఆమెకు అక్కడ జూన్ పదమూడవ తారీఖు వరకు రిమాండ్ని ప్రకటించడం జరిగింది. ఈ అరెస్టు చాలా అన్యాయం అని చెప్పి, ఆపరేషన్ సింధూర్పై ఇంత తీవ్రంగా మీరు స్పందించవలసినటువంటి అవసరం లేదని, అయినా ఆమె తన వ్యాఖ్యలను విమర్శలు వచ్చిన తర్వాత ఉపసంహరించుకున్నారని, ఆమెను అరెస్ట్ చేయవలసినటువంటి క్షమాపణ కూడా చెప్పారని ఆయన తెలియజేశారు. అయితే ఆమెను అంత త్వరగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టవలసిన అవసరం లేదని కూడా చెప్తూ, వెస్ట్ బెంగాల్ పోలీసులు చేసిన ఒక దుందుడుకు చర్యగా ఆయన అన్నారు. అయితే వెస్ట్ బెంగాల్లో శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ ఈ సనాతన ధర్మాన్ని ఎంతవరకు అవలంబిస్తున్నారు, వారిని ఏమైనా అరెస్ట్ చేయడం జరిగిందా అని కూడా ఆయన ప్రశ్నించారు. బెంగాల్ పోలీసులు రాష్ట్రం చూస్తోంది, అందరికీ న్యాయంగా చర్య తీసుకోండి అని పవన్ కళ్యాణ్ గారు ఎక్స్ పోస్ట్లో అన్నారు. శర్మిష్ట ఒక పట్టభద్రురాలైనటువంటి ఒక మాస్టర్ విద్యార్థి, న్యాయశాస్త్రం చదువుకున్న విద్యార్థి. ఆమె తన మాటలకు మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పింది. అందుకు ఆమెను మనం క్షమించాలి. అలాగే కంగనా రనౌత్ గారు కూడా శర్మిష్ఠకి సపోర్టుగా మాట్లాడుతూ ఆమెను ఈ విధంగా అరెస్ట్ చేయడం మంచిది కాదు వెస్ట్ బెంగాల్ పోలీసులకు అని చెప్పి అనడం జరిగింది. ఈ విషయంపై మీ కామెంట్స్ని తప్పనిసరిగా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.